అమ్మించింది కాదు. మా సిస్టర్ దగ్గర నుండి 5.5 ఎకరాలు కొంటే ఈడొచ్చామంటే నీ ఎండలో నుంచి కట్టించాడు.
అయితే కాదు సార్, ఆయన
అది
పంపించండి, ఆయన పంపించండి.
ఫస్ట్ ఆయన్ని పంపించండి సార్. అది ఏదైనా బయట ఉండి బయట చేసుకోమనండి.
బయట తెలుసుకోమని, పలాసలో పోయి తెలుసుకోమని.
బయటికి పో. మా ఇంటికి రావడానికి నీకు వీల్లేదు.
నీకెందుకు రైట్ లేదు? పో.
బయటికి వెళ్ళు.
తోసేయండి.
నీకేం రైట్ ఉంది?
మా ఇంటికి ఏం వస్తావు?
మేము ఇక్కడ ఉంటా.
వెళ్ళు. నీ ఇంటికి వచ్చినప్పుడు నా పిల్లలకి ఎలా ఇన్సల్ట్ చేస్తావు?
నా కష్టార్థం ఎవరో మీరు అంటే
బయటకెళ్ళు, బయటకెళ్ళు.
ఎవరి
కూతురులారా,
నీ ఇంటికి వచ్చి ఎవరిది?
కష్టార్జితంలో తెలుసులే.
దొంగ నా కూతురులారా,
ఎవరు మోసం చేస్తున్నారు అందరికీ తెలుసు.
బయట పంపండి సార్, బయట పంపండి.
అబ్బాయి వెళ్ళండి బయటికి.
నువ్వు బయటకెళ్ళు.
బయట పంపుతారా లేదు?
మేము బయటకెళ్ళాం,
ఎవరండి?
బయటకెళ్ళాం. మా ఇంటికి ఎవడొస్తే ఊరుకునే ప్రసక్తి లేదు.
ఏ బాబా, నువ్వు బయటికి పో.
నువ్వు బయటకెళ్ళు.
ఇది నీ ఇల్లా?
మీకు
నీకు బయటకెళ్ళు.
ఇది నీ టెక్కలా?
8 కోట్ల
నువ్వు
ఇది
రూపాయలు విలువ
బయటకెళ్ళు.
టెక్కలి? ఇది
చేసిన ఇల్లు,
నువ్వెవడు?
పలాసనా? ఇది పలాసనా?
15 కోట్ల రూపాయలు విలువ చేసిన
వెళ్ళు, వెళ్ళు.
ఇది పలాసనా?
మీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను అన్ని ఏం చేసుకుని చేసుకో.
నీ ఇంటికి వస్తాను చూసావా? నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య
నీ ఇంటికి వస్తాను
ఆడిల్లే,
ఇల్లు ఇది,
చూసావా?
ఆడిల్లు
మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు.
మా డబ్బులు 3,50,00,000
దువ్వాడ శ్రీధర్ ఇది.
నా డబ్బులు తినేసి, నా డబ్బులు
నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు.
తినేసి నువ్వు చేసావు.
నా దగ్గర నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి.
ఆడిల్లు సార్, బయట పంపండి సార్,
దువ్వాడ శ్రీధర్ దగ్గర
సిగ్గు లేదు, సిగ్గు
కంప్లైంట్ ఇచ్చాను.
నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తించుకో.
లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు.
ఏదో ఒక ఇన్సిడెంట్
ఏం మనుషురా
నీకే
జరుగుతుంది,
బాబు, ఏం మనుషురా
ఇచ్చాను సూట్ కేసు.
కంప్లైంట్ ఇచ్చాను.
దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
బాబు, నువ్వు బయట. నీ సంగతి తెలుసా? మీ అన్నయ్యకి 21,000 మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
తెలుసు. అవునులే, అవునులే, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా మీరు తెలుగు అందరూ అమ్ముడుపోయారు కదా, ఎవరు అమ్ముడుపోయారు తెలుసు.
మీరు అమ్ముడుపోయారు, మీరు అమ్ముడుపోయారు, మీరు అమ్ముడుపోయారు.
నీ బ్యాక్గ్రౌండ్ వల్ల మేం పోయాం.
మేము ఎప్పుడు ఒకటే క్వాలిటీ.
నీ బ్యాక్గ్రౌండ్ వల్ల మేం పోయాం.
పలాసలో మా పవర్ రేట్ అందరికీ తెలుసు,
మీ చరిత్రలు అందరికీ తెలుసుగా. 3
తెలుసు తెలుసు తెలుసు.
బ్యాక్గ్రౌండ్ వల్ల, నీ దరిద్రం వల్ల మా
కాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకున్నాం. మీ
అందుకే
బతుకులు పోయాయి.
మేనమాత అదే చరిత్ర.
మీరు ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు.
నీ ముందు మగోడికి ఉండవలసిన లక్షణం
మీకుంది మరి,
సిఐ గారు
నీకు. మేము వచ్చాము పలాసలోన వాళ్ళ వైఫ్ అనుకున్నానే నా తప్పు.
సిఐ గారు
మెట్ట రమాని వైఫ్ అనుకున్నానే నా తప్పు.
మీరు ఎక్కడ ఉన్నారు? పంపిస్తా చెప్పండి, నడపండి, తోసేస్తాను,
తొయ్ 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 తొయ్, చూద్దాం చూద్దాం, తొయ్ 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 నువ్వు తొయ్ చూద్దాం.
తోస్తాను. సిఐ గారు పంపించండి సార్, పంపించండి. ఎవడికోడు కాలు వచ్చి నరికితే తప్ప నా కొడుకులకు రాదు.
మీరు కూర్చోండి.
ఎవరు విలేకరులు కాకుండా ఇంకెవరున్నారు చూసుకో.
వాళ్ళు అక్కడ ఎవరు ఉన్నారు సార్?
ఎవడు అలా ఎవడాడు?
దమ్ముంటే నన్ను ముట్టుకో, దమ్ముంటే నన్ను ముట్టుకో.
ఆడొక నాన్న వ్యభిచార ద్రోహం చేసుకొని పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు.
బయటికి పంపండి.
నా ఇల్లు సార్ ఇది.
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు,
వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, వాడు ఉండాలి. ఇది పద్ధతిగా ఏదో ఉంటే కోర్టులో
నీ ఇల్లు అయితే చూసుకో,
ఇది పలాస
తేల్చుకోవాలా.
నీ పలాస కాదు,
కాదు,
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు.
నీ ఇల్లు కాదు,
టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు
నీ ఇల్లు
దువ్వు ఎండలో ఎండి కట్టించిన ఇల్లు ఇది.
కాదు, నీ ఇల్లు కాదు,
నా డబ్బులతో కట్టించిన ఇల్లు ఇది.
నేను చెప్తున్నా కదా సార్, ఇది బాబాయ్ ఇల్లు.
ఇది నేను కట్టించిన ఇల్లు, భగవంతుడి సాక్షి అందరికీ తెలుసు.
నీ ఇల్లు కాదు.
మా జీవితాల్ని నాశనం చేస్తావు కదా, చాలరా నీకు నీ అమ్మకి కడుపు నిండిపోయింది.
జాగ్రత్తగా చేశారు బాబా, ఎందుకంటే
చూసావు కదా నీకు ఆడు ఎలాంటి విశ్వాసఘాతకుడు. మన నీకు నాకు బుద్ధి వచ్చింది, సరిపోయింది కదా.
నా ఆస్తిలోకి నువ్వు ఎవడు రావడానికి? పంపించండి నా కొడుకుల్లో ఒకటి.
ఏ బాబా, నువ్వెవడు ఇక్కడ ఉండడానికి? పో బయటికి.
ఆడిదే ఇల్లు.
ఆ గడిది గుడ్డిల్లు ఎవరిదో తెలుసు.
ఎలా లంచా కొడుకులారా?
బాబా పో, పో బయటికి.
గుడ్డు ఆడి ఆస్తి ఆడి
సిఐ
నీది పలాస, పో బయటికి.
ఆస్తి మాకు తెలుసు, మాకు తెలుసు.
గారు పంపిస్తారో ఎవడు కూడా సంతకారు.
ఫస్ట్ ఆడి పలాస పంపించు, పంపించండి పలాస, పలాస పంపించాను. నువ్వు నా కూతురు మీద కుర్చీ వేస్తావు, నీ మీద కేసు ఉంది.
సిఐ గారు పంపిస్తారా నా కొడుకులు లేదా?
ఫస్ట్ ఎలా ఎలా
నువ్వెవడు ఇక్కడ?
సిఐ గారు పంపిస్తారో ఎవడు కొడుకు చంపుతారా?
ఎలా ఎలా లంచ కొడుకు చంపేస్తావు, నేను చంపుతాం, నేను
చంపేస్తాను గోపురం లంచా కొడుకులకి.
హలో, చంపు చంపు చంపు, దమ్ముంటే చంపు.
చంపుతాం, చంపు.
ఎవరు బయటికి సార్? దానికి నాకు సంబంధం లేదు, ఆ లంచా కూతురికి నాకు సంబంధం లేదు. ఎవడు Send her out, send her out. ఎవరది? బయటికి పంపండి సార్, బయటికి పంపండి. లంచా కూతురు ఆల్రెడీ నోటీస్ ఇచ్చాడు, కంప్లైంట్ ఇచ్చాను, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్. ఎవరు లంచా కొడుకులకి నోటీస్ ఇచ్చాడు, కంప్లైంట్ ఇచ్చాను, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు ఫస్ట్.
మేమెల్లం.
బాబా లోపల ఉండండి, ఎవరు తీసుకురండి, బయటికి తీయండి. ఎవరు లంచా కొడుకులకి? కొడకల్లారా, ఎవరు ఎవరు వాడి చేస్తాను.
అన్నీ.
జాగ్రత్త.
Send them out, sir. They are not related to the already gave complaint. Send them out.
మా ఇంటికి రావడానికి నీకు వీల్లేదు. బయటికెళ్ళు. మా ఇంటికి వస్తావు. వెళ్ళు, నీ ఇంటికి వచ్చినప్పుడు నా పిల్లలకి ఎలా
నా కష్టాలు ఎవరు మీరు?
బయటికెళ్ళు. మా ఇంటికి ఎవరు వస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు బయటికెళ్ళు.
నీకు 8 కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు, 15 కోట్ల రూపాయలు విలువ చేసిన నీకు నీది ఎలాగో మాకు అన్ని
నువ్వు బయటికెళ్ళు. నీ ఇంటికి వస్తాను చూసావా?
ఏం చేసుకో చేసుకో. మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది. మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించే ఇల్లు ఇది. నేను కట్టించిన ఇల్లు. దువ్వాడ శ్రీధర్ ఇది.
లక్షలు నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు. నా దగ్గర నా పాలు పట్టిన రోజులు ఉన్నాయి. దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు లక్షలు
వచ్చాను. అప్పుడు మాకు నేనేమి దీంట్లో లేను, మాకేం లేదు అన్నది చెప్పింది కదా. మరి మా డాడీకి పెట్టిన మెసేజ్లు నా దగ్గర ఉన్నాయి, చూపినా ఆమె ఏం పెట్టిందో.
చూపించండి.
ఏమీ లేనప్పుడు 2022 డిసెంబర్లో, అంటే ఇది సెప్టెంబర్లో నా నవంబర్లో మేము స్క్రీన్ షాట్ తీసుకున్నది డిసెంబర్లో, 2022 డిసెంబర్లో.
చూపించండి మేడం, అలాగే మైక్ చూపించండి.
మాధురి డిపి కూడా కొంచెం బ్లర్గా ఉంది, బట్ తెలుస్తుంది కదా మీకు తను.
ఓకే.
జూమ్ అవుట్ చేయండి.
గడప గడపకి వచ్చేది మీకోసమే, ఈ ఏంటి యాటిట్యూడ్ అని డాడీ పెట్టారు. మోస్ట్లీ నాకు నీ స్మైల్ చాలా ఇష్టం, నవ్వితే బాగుంటావు, చాలా చాలా హ్యాండ్సమ్. ఏమీ లేనప్పుడు ఇలాంటి మెసేజ్లు ఎవరైనా పెడతారా? ఫ్రెండ్ అని కాదా ఆమె, ఫ్రెండ్ అయితే ఇలాంటి మెసేజ్లు పెడతారా?
ఓకేనండి, బేసిక్గా మీరు ఇలా పబ్లిసిటీ చేయటం వల్లనే
ఫిక్స్డ్ 2022 డిసెంబర్ ఏంటి అంటే ఆ రోజు స్క్రీన్ షాట్ తీసి మేము మమ్మీకి మెసేజ్ పెట్టాం. ఆ రోజు చూసారు కదా, డేట్ కనిపిస్తుంది కదా మీకు, ఆ స్క్రీన్ షాట్
చూడండి ఆవిడ మెసేజ్లు చాటింగ్స్ ఇంకా చాలా డర్టీ.
ఇంకా ఉన్నాయి, స్క్రీన్ షాట్లు ఇంకా చాలా
అయితే
మేము అవి
ఉన్నాయి.
ఆవిడ చెప్తుంది ఏంటంటే
పెట్టుకున్నామంటే మా పరువు తక్కువ.
ఆమె ఏమన్నారు, 2022 సెప్టెంబర్లో వస్తే అంత త్వరగానే అంటే ఏం లేదని కదా, మరి చాటింగ్లు ఏంటి, ఈ స్క్రీన్ ఈ మెసేజ్లు ఏంటి, ఎవరు ఆమెని రాంగ్గా స్ప్రెడ్ చేస్తున్నారు?
పూర్తిగా కూడా
స్ప్రెడ్ చేస్తున్నారండి
అయితే ఆవిడ ప్రెస్ మీట్లో అయితే అవే అవే సంభాషణలు చెప్పారు. ఆవిడ మీడియా మిత్రులు అడిగిన క్వశ్చన్లకు కూడా ఆవిడ సమాధానం ఏం చెప్పారంటే, నాకు పూర్తి స్థాయిలో అసలు రాజకీయంలోకి తీసుకొచ్చింది ఇద్దరు భార్యాభర్తలు, తీసుకొచ్చినప్పుడు
సార్. ఆవిడ ఏ ఫోటో పెడుతుంది తెలుసా?
రాజకీయం
ఆవిడ ఒక డ్యాన్స్ చేసింది శ్రీని గారి పుట్టినరోజుకి, మీరందరూ మీకు తెలుసు. ఆ పుట్టినరోజుకి డ్యాన్స్ చేసిన వాళ్ళందరికీ మనం సన్మానం చేసాం.
ఆ సన్మానంలో ఫోటో పెట్టింది ఆమె.
ఆ సన్మానం ఫోటో పెట్టి మేము కొండవ వేసామని చెప్తుంటే ఏంటి అబద్ధాలు, ఏంటి చెత్త మాటలు?
మా ఇళ్ళల్లోకి దూరిపోయి మా పిల్లలు
అమ్మా, అయితే ఇప్పుడు మీ పిల్లలు అయితే సెటిల్ అయిపోయారు, ఒక పాప డాక్టర్ అయిపోయింది, ఇంకో పాప మ్యారేజ్ అయిపోయింది
మా కాళ్ళకి సంబంధం ఏంటండి?
కాదండి,
అనుకుంటూ ఆవిడ ఏమంటున్నారంటే మరి నాకు ఒక భవిష్యత్తు ఉండాలి కదా.
అసలు లింక్ ఎలా ఉంది? దువ్వాడ శ్రీనివాస్ ఆయన మాకు లీగల్గా ఫాదర్, ఆయనతో ఉండడానికి మేము వచ్చాం. వాళ్ళ పిల్లలకి మా డాడీకి సంబంధం ఏంటి? వాళ్ళు ఎందుకు వస్తారు?
అతను
వాళ్ళు కావాలంటే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డాడీ దగ్గరికి తీసుకెళ్ళి ఫైట్ చేయించమనండి.
వాళ్ళ పిల్లలు
అక్కడ ఫైట్ చేస్తే లీగల్గా రైట్ ఉన్నట్టు. ఏం రైట్ ఉందండి మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేయడం ఏంటి?
మా పిల్లలు ఇతనితోనే
మా డాడీతో మేముంటే ఆమె లైఫ్ పోవడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. అదెలా లీగల్గా ఎలా అవుతుంది?
ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకోవాలి.
వాళ్ళది బ్లడ్ రిలేషన్, వాళ్ళు
వాళ్ళు ఇప్పుడు మా పిల్లలు
ఇంకో విషయం ఏమన్నారంటే
రిలేటెడ్ అవుతారు.
వాళ్ళ ఫాదర్ కోసం
మీ రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఆవిడ్ని బ్లైమ్ చేయటానికి, శ్రీని గారిని బ్లైమ్
చూపించాం కదా, చార్ట్స్
మీకు చాట్
చేయడానికి కానీ ఇలా
చూపించాం కదా,
చూపించాను,
చేశారనే ఉద్దేశంతో ఆవిడ కూడా మాట్లాడారండి.
చూపించాం కదా, చూపించాం కదా.
మీకు చాట్ ఒక్కటి మీ అందరికీ ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ మా డాడీది కాదు, మీ అందరికీ తెలుసు. ఇది మా మమ్మీ బ్యాక్గ్రౌండ్. మా మమ్మీ రాజకీయాల్లోకి రావాలనుకుంటే ఎప్పుడో ఆ పవరే తీసుకోవాలనుకుంటే మా డాడీకి ఇప్పుడు ఆ పవర్ అంటే ఆయనకి రాజకీయంగా వదలాల్సిన అవసరం లేదు. అప్పుడే మా మమ్మీ పవర్లోకి వచ్చేది. అవసరం లేదు కాబట్టి మా
అయితే ఆయన అక్కడ మీ డాడీని అయితే పూడే క్రమంలో ఆవిడ ఆయన ఒక గ్యాంగ్ లీడర్, ఒక డాన్, ఒక స్టేట్లోనే ఆయన నెంబర్ 1 పొజిషన్ కాబట్టి ఆయన అవసరం కోసమే వీళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఆయన్ని బ్లేమ్ చేస్తున్నారు. కొన్ని ఛానళ్ళు, కొన్ని పత్రికలు కూడా ఆయన్ని తప్పు పడుతున్నారు అని అన్నారు.
ఏం అవసరం?
అయితే అక్కడ ఉన్న మీడియా మిత్రుడు ప్రశ్నించాడు, మీరు ఏమైనా డిపార్ట్మెంట్ సూట్ వేస్తారా వాళ్ళపైన అంటే దానికి ఆవిడ ససేమేరా అంటూ మాటలు మార్చే ప్రయత్నం చేశారు.
కొద్ది రోజులు సార్ ఆవిడవి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి సార్. ఆవిడ ఎలాంటి తప్పుడు చాటింగ్స్ కూడా చేసిందో మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్, స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. ఆవిడ చూసి
అయితే పబ్లిక్గా ఆవిడ ఒక మాట అన్నారు మేడం, మీరు అన్ని ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడాను ఆవిడ తప్పుగా పట్టారు.
ఇవన్నీ మీకు
కొంతమంది నేను ఒక మంచి డాన్స్ టీచర్ని, నేను చాలామందికి విద్య నేర్పాను, అటువంటి నా పైన అపనిందలు ఆరోపణలు చేస్తున్నారు, నేను చాలామందిని ఇబ్బంది పెట్టాను, మహిళలతో తప్పుడు
100% ఆవిడకి ఎంతమంది పెళ్ళిళ్ళు అయ్యే ముందు ఆవిడకి అది తేల్చుకోమని, తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరి పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి. డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి, అప్పుడు తేలుతుంది.
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
మీరు సవాల్ విసురుతున్నారా?
టెస్టులు చేయమని డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఎవరితోని పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమనండి. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్పం బయటికి. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్తే వాళ్ళ ఫ్యామిలీని తప్పు పట్టిన వాళ్ళు మోసం. ఈ క్యారెక్టర్ కోసమే నేను ఎవరితో ఏ విషయాలు, ఎందుకంటే నా ఫ్యామిలీలో నా పిల్లల జీవితాల్లో మాకు ఇబ్బంది పెట్టింది కాబట్టి. లేకపోతే ఎంతో మంది ఎవరో వెళ్తుంటారు పోతుంటారు, మాకు రోడ్ల మీద వెళ్ళటి లేడీస్
ఆవిడ కూడా ఒక ఉన్నతమైన కుటుంబము, ఒక న్యాయ వ్యవస్థకు సంబంధించిన కుటుంబంతో నా యొక్క బంధం ఉందని కూడా అంటుంది.
తెలుసు కదా మీకు, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా,
మరి న్యాయ వ్యవస్థకి సంబంధించిన కుటుంబం నుంచి వస్తే ఇవా చేసేవి పనులు.
ఇవే చేసి.